Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మా వరమహాలక్ష్మి పండగ వ్లాగ్ అనమాట. పండగ చేసుకున్నాము, రెండో వారమేనండి. కానీ పెట్టింది మాత్రం శ్రావణం అయిపోయిన తర్వాత పెడుతున్నాను అనమాట. చాలా లేట్ అయిపోయింది. ఆల్రెడీ మీరు నా షాపింగ్ వ్లాగ్ అనేది చూశారు కదా, నేను వరమహాలక్ష్మి పండగకి ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేది. సో ఇది వచ్చేసి పండగ రోజు వ్లాగ్ అనమాట. అంటే పండగ రోజు ముందు రోజు అమ్మవారికి అయితే చీర అది కట్టేసాను అనమాట. ఫుల్ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎప్పుడూ నేను పండగ రోజే చేసుకునేదానండి. ఈసారి నేను కాలు చేతులు పెడుతున్నాను అనమాట. ఎప్పుడు పెట్టలేదు, నాకు అలవాటు కూడా లేదు, రాదు కూడాను అంతగా. కానీ ట్రై చేద్దాము అన్నట్టుగా తీసుకున్నానండి. అయ్యో చాలా కష్టం అనిపించింది, అంటే నాకు అనిపించింది. అంటే అలవాటు పడితే ఈజీ అవుతుందేమో కానీ నా కాలు చేతులు పెట్టేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే ప్రాపర్గా అది కనిపించదు కదా. అలా సెట్ చేస్తూ సెట్ చేస్తూ నాకైతే టైం పట్టేసిందండి. సరే ఈసారి కాలు చేతిలో పెడదాము అన్నట్టుగా ఎప్పుడూ నార్మల్గా శారీ అయితే కట్టేస్తాను కలశంకి, కానీ ఎప్పుడు ఇలా అయితే ట్రై చేయలేదు కాబట్టి చూద్దాము అన్నట్టుగా తీసుకున్నాను. కానీ కొంచెం అలా ఇలా అయినా సరే అమ్మవారికి సెట్ అయితే చేసేసాము. ఇంకా నేను మా పాప అయితే, సో నేను మా పాపే కాదు, మా ఆయన ఇంకా ఫ్యామిలీ మొత్తం అనమాట. అందరం కూర్చొని ఇదే పని ఆ నైట్ అంతా. సో అమ్మవారికి కూర్చోబెట్టడానికి ముందు అయితే ఇలా వెనకాతల బ్యాక్గ్రౌండ్ సెట్ చేస్తాను. ఇది కూడాను ఆ బ్యాక్గ్రౌండ్ కూడాను నేను మార్కెట్లోనే తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక స్టూల్ అయితే వేసేసి అక్కడే కూర్చోబెడతాను ప్రతిసారీను. అయితే ఆ పీట మీద వేసేసాం కదా, పీటకి చక్కగా బొట్లు పెట్టేసి ముగ్గు అయితే వేసేసి బియ్యం పోసి ఇంకా అమ్మవారికి కలశం పెడుతున్నాను అనమాట. కలశంలో మాకు ఇలా దొరుకుతాయి అన్నమాట. అంటే పట్టికి, అలాగే ఎండు ద్రాక్ష, ఖర్జూరము, ఇవన్నీ ఎండు ఖర్జూరం, ఇవన్నీ ఒక 5 రకాలు వస్తువులు ఉంటాయన్నమాట. సో అవి అమ్మవారికి కలశంలో వెయ్యాలి అంటారనమాట. ఇవి మాకు మామూలుగా దీనిలో పూజా సామాగ్రి కొనే దగ్గరనే దొరుకుతాయి. అవైతే వేసేయాలి. అందులో ఒక రూపాయి కాయిన్ లేదా మన దగ్గర వెండి విగ్రహం లేదా వెండి కాయిన్ ఏదైనా ఉన్నా కలశంలో వేయచ్చు. సో ఇలా వేసిన తర్వాత నీళ్ళైతే పోసుకుంటున్నాను. కొంతమంది బియ్యం కూడా వేసుకుంటారండి. అంటే నీళ్ళు కన్నా బియ్యం గ్రిప్ ఎక్కువ ఉంటుంది కదా, స్ట్రాంగ్ ఉంటుంది అన్నట్టుగా. సో నేనైతే నీళ్ళే పోసుకుంటాను. ఇంకా అమ్మవారికి చీర అయితే రెడీ చేసేస్తున్నాను. చీర రెడీ చేయడం ఈజీ అయిపోయింది, కానీ ఈసారి ఆ కాలు చేతులు పెట్టేటప్పటికి టైం పట్టేస్తుంది అనమాట. చీర చాలా సాఫ్ట్గా ఉందండి. నేను ఇంకా ఇది కూడా సిటీలోనే తీసుకున్నాను ఈసారి. మొన్న మా ఫ్రెండ్స్తో వెళ్ళాం కదా, అప్పుడే తీసుకున్నాను అనమాట. ఇక్కడ సుదర్శన్ సిల్క్ అనేసి అక్కడే తీసుకున్నాను చిక్కుపేటలో. ఇంకా చీర అయితే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది, ప్రైస్ కూడా బాగుంది, ఇంకా సాఫ్ట్గా కూడా ఉంది. పట్టు చీర అనగానే ఇంకా మడత పెట్టడానికి చాలా కష్టమయ్యేది, కానీ ఇదంతా కష్టం అనిపించలేదు నాకైతే. చాలా డ్రేపింగ్ కూడాను బాగుందన్నమాట. చాలా సింపుల్గా తేలిపోయింది అన్నట్టుగా అనిపించింది. కానీ ఆ కాలు చేతులు పెట్టేటప్పుడు మాత్రమే నాకు కొంచెం టఫ్ అనిపించింది. సో నేనైతే బిందెకి ఇలా కట్టేస్తానండి. హాఫ్ వరకు మడత పెట్టుకొని ఇంకా కుచ్చిళ్ళు అయితే పోసేసుకొని ఇలా సెట్ చేసేసుకుంటాను. బిందెకి ఒక థ్రెడ్తోని కట్టేస్తాను అనమాట. తర్వాత నార్మల్గా మనం పళ్ళు ఎలాగ వేసుకుంటామో శారీ అలాగే కడతానన్నమాట. ఒక్కొక్కరు బిందె మీద చెంబు అలా పెట్టుకుంటారు, ఇంకా డబ్బాలు అలాంటివి పెట్టుకుంటారు. కానీ నేనైతే ఇలా పెట్టుకుంటాను అనమాట. దానికే బిందెకే కర్ర కట్టేస్తాను అనమాట. అంటే ఇప్పుడు మనం పళ్ళు వేసిన లేదా పళ్ళు వెయ్యకపోయినా, అంటే హ్యాండ్స్ పెట్టకపోయినా పళ్ళు అది వేస్తాం కదా, అది హ్యాండ్స్ లాగా ఆ షోల్డర్ టైప్ ఆఫ్ గెటప్ ఇస్తుందనమాట.
ఆ స్టిక్. ఇంకా సపోర్ట్ కూడా ఉంటుంది పళ్ళుకి. సో నేనైతే ఈ విధంగా సెట్ చేసేసాను అమ్మవారికి అయితే. ఇంకా నెక్స్ట్ డే అనమాట, ఇది పూజ రోజు అనమాట. మార్నింగ్ అయితే మాకు ఇక్కడ చల్లగా వెదర్ అయితే వర్షం పడింది. ఇంకా మా అమ్మాయి పని అనమాట ఇది. అమ్మవారికి ఇంకా నేను తీసుకున్న వెండి ముఖానికి అయితే ఇలా కాటుక, లిప్స్టిక్, ఇంకా జ్యువెలరీ ఏదున్నా సెట్ చేసేస్తామన్నమాట. అన్నీ వేస్తామన్నమాట. ఈ ప్లెయిన్ ఉంటుంది, ఇంకా స్టోన్స్ ఇలాంటివన్నీ మాకు దొరుకుతాయి అన్నమాట. అంటే కిరీటం కానీ, కిరీటంలాగా అతికించుకోవడానికి అంతకుముందు అలా చేసేదాన్ని, కానీ ఈసారి మాత్రం కిరీటం కూడా తెచ్చేసానండి. ఇంకా ఆ పనే లేకుండా మనం స్టోన్స్ అంటించడం కానీ ఇలాంటివి ఏవి లేకుండా ఏకంగా కిరీటంగా తెచ్చేసాను. ఇంకా అమ్మవారికి అది సెట్ చేయడం, ఇంకా జ్యువెలరీ చోట్లోని జుమ్కాలు అలాంటివన్నీ పెట్టడం, వీటన్నిటికీ జుమ్కాలు పెట్టడానికి అన్నిటికీ హోల్స్ పెట్టించేసాను అనమాట. అంటే చెవుల్లోన ఏవి మనం కొత్తగా ఏదైనా తీసుకున్నా సరే అవి కూడా పెట్టుకునే విధంగా ఇంకా నా దగ్గరున్న గోల్డ్ జుమ్కాలనే అమ్మవారికి పెడుతూ ఉంటాను. అవైతే బాగా సెట్ అయిపోతుందన్నమాట. ఇంకా సేమ్ మనం ఎలా అలంకరించుకుంటామో అలాగే అంతకు మించే చేస్తానన్నమాట. ఇంకా పెళ్ళి కూతురులాగా అమ్మవారిని అయితే అలంకరిస్తాము. చూడడానికి ఎంత క్యూట్గా అనిపిస్తుందో అమ్మవారు అయితే, నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. మా ఫేస్ కూడాను అంటే అమ్మవారి ముఖం కూడాను ముద్దుగా అలా గుండ్రంగా వస్తుందన్నమాట, బాగుంటుంది. సో నేను తీసుకున్నాను చాలా రోజులు అయిపోయిందండి, చాలా సంవత్సరాల క్రితమే తీసుకున్నాను అనమాట. బహుశా ఒక పావు కేజీ టైప్, పావు కేజీ కన్నా తక్కువేలేండి, అంత ఉండదేమో, 150 గ్రామ్స్ అట్లా ఉంటుందేమో ఫేస్ అయితే, లేదా 200 అట్లా ఉంటుందేమో, కానీ కొంచెం పెద్దగానే ఉంటుంది. అయితే నేను మ్యాక్సిమం వెండి వస్తువులైతే అమ్మవారికి సంబంధించిన వస్తువులే మాత్రమే తీసుకున్నాను, ఎక్స్ట్రా అనేది ఏం లేదు. సో అమ్మవారు చూసారా ఎంత ముద్దుగా ఉన్నారో. ఈ క్రెడిట్ అంతా మా అమ్మాయిదే అనమాట. అంటే ఇలా రెడీ చేసింది మాత్రం మా పాపే రెడీ చేస్తుంది ఎప్పుడును, ప్రతి సంవత్సరం. సో ఇంకా రెడీ చేస్తాం కాబట్టి ఇంకా పూజకైతే పెట్టేసుకుంటున్నాను. ఈ కలసంకి ఆకులు అయితే పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షతలు అవన్నీ కలసంలో వేసుకొని అమ్మవారిని ఒక నమస్కారం అయితే పెట్టేసుకుంటాను. అమ్మవారి ఫేస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా కలశంకి అంటే కొబ్బరికాయకి కట్టేసుకుంటున్నాను. ఇంకా ఓవరాల్ లుక్ అయితే అమ్మవారు ఇలా ఉందండి. చాలా అందంగా, చాలా క్యూట్గా. ఇంకా చేతులు కాలు పెట్టాను కదా, ఇంకా అభయహస్తం ఇస్తూ ఇంకా అలా పీఠం వేసుకుని కూర్చున్నట్టుగా ఎంత ముద్దుగా ఉంది కదా అమ్మవారు. నా దృష్టి తగిలిపోయిందనమాట ఆ రోజు. అంటే ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎంత కష్టపడతానో, ఇంకా పూజకి రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారు అలా కనిపిస్తుంటే అలా చూస్తూ ఉండిపోతానన్నమాట. అంత ఇష్టంగా ఉంటుంది. ఈ పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే అమ్మవారిని ఈ విధంగా ఈసారి ఎలా రెడీ అవుతుంది, ఏ ఏ రూపంలో ఉంటుంది అన్నట్టుగా నాకు అనిపిస్తుందండి. అందుకోసమే ఎదురు చూస్తూ ఉంటానన్నమాట ఈ పండగ కోసం. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడాను ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే అమ్మవారిని అలంకరించుకోవడంలో ఆనందం అనేది ఉంటుందన్నమాట. సో ఎంత రిస్క్ అయినా సరే, అంటే కష్టమైతే ఉండకపోదు, ఎంత కష్టం ఉన్నా సరే ఇష్టంగా చేసుకుంటామన్నమాట ఈ పూజనైతే, ఈ వ్రతం అయితే. సో నా వ్రతం అయితే కంప్లీట్గా అయిపోయిందండి. చాలా హ్యాపీగా అయిపోయింది. అమ్మవారు కూడాను మంచి కళగా, ముద్దుగా, ఎంత క్యూట్గా, అబ్బా వర్ణించడానికి మాటలు లేవన్నమాట. అంత అందంగా ఉన్నారు. సో మీరు కూడా చూసి మీరు కూడా నమస్కారం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ అన్నీ అందిస్తూ అందరినీ చల్లగా కాపాడమని నేనైతే కోరుకుంటూ ఉంటాను. సో మీరు కూడా కోరుకోండి. ఇంకా మీ ఇష్టాన్ని, మీ అనుకున్న అన్నీ జరగాలని, నేను కూడా అనుకున్నవన్నీ జరగాలని, ఇలాగే నా ఛానల్లో అంటే పెడుతున్న ప్రతి వీడియోని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అలానే ఉండాలి, ఎటువంటి నెగిటివ్ అనేది లేకుండా అంత పాజిటివ్గా ఉండాలన్నట్టుగా నా మనసు కోరుకుంటూ ఉంటుంది. సో అలాగే నడుస్తుందండి ప్రస్తుతానికైతే, ఎటువంటి నెగిటివ్ అనేది లేదు. సో నేను పెట్టే వీడియోలు కూడాను అంత నెగిటివ్గా ఉండేటట్టు ఉండదు. కానీ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారు, అది చాలా సంతోషం. సో ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఇక్కడ మాకు బెంగళూరులో ఈవినింగ్ అంటే సాయంత్రం పేరెంటాలకి పిలుచుకుంటాం అనమాట. ఎందుకంటే పనులు ఉంటాయి, అందరూ ఇంట్లోనూ అమ్మవారు పెట్టుకుంటారనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చేసారు పేరెంటాలకి. సో వాళ్ళకైతే మొదటి తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా చాలామంది వచ్చారనమాట. ఇంకా పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు ఆ రోజైతే. ఇంకా ఇప్పుడే అంటే ఈ క్లిప్పింగ్లో మాత్రం మా ఫ్రెండ్స్కి మాత్రమే చూపించి, ఇంకా తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు ఇక్కడికి రావడం, ఇలా బిజీ బిజీగా అయిపోయిందనమాట. సో నా పూజ తాంబూలాలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నైట్ అమ్మవారికి దృష్టి తీసేస్తున్నాను. ఇంకా మన నార్మల్గా చూస్తేనే చాలా ఉంటుంది. ఇంక ఇలా ఏమండి, మనము మనుషులమే, మనకే దృష్టి ఉన్నప్పుడు అమ్మవారు జగత్తుని ఏలుతుంది కదా, ఆవిడకి దృష్టి ఉండదా? అందుకోసమే ఫైనల్గా దృష్టి అయితే తీస్తాము. తీసేసి హారతి ఇచ్చేసి, అమ్మ ఈసారికి ఇలా వచ్చావు, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా నాకు ఓపిక ఎక్కువ ఇచ్చి ఇంకా అందంగా రెడీ అవ్వే అన్నట్టుగా అనిపిస్తూ ఇంకా ఇలాగే నా సంసారాన్ని కానీ నా కుటుంబాన్ని చల్లగా చూడనేసి నమస్కరిస్తూ ఇంకా అమ్మవారికి అయితే మొక్కేసుకొని అక్కడితో ఎండ్ చేసేస్తామన్నమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ వరమలక్ష్మి పండుగ. ఇది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఆ పూజ అంతా. ఎందుకంటే జ్ఞాపకంగానైనా ఉంటాయి కదా, మీరు కూడా చూడొచ్చు, మీరు కూడా ఆశీర్వాదాలు తీసుకోవచ్చు అమ్మవారివి అన్నట్టుగా. సో ఇక్కడితోనైతే ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.